నమస్తే అండి. సింహరాశి వారికి ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారు ఈ వారం ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అత్యుత్తమ ఫలితాలు పొందే సమయం. దూకుడు మరియు కోపధోరణితో ఉండకండి. ఓర్పు సహనంతో ముందుకు సాగవలసిన సమయం. తీర్థయాత్రలు దర్శించే సమయమనే చెప్పవచ్చు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. నిర్ణయాత్మకంగా ఉండండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించవలసిన సమయం. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఉన్నప్పటికీ వాటిని సమయస్ఫూర్తితో అధిగమిస్తారు. మధ్యవర్తిత్వ వ్యవహారాల జోలికి వెళ్ళకండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి ఎక్కువగా శ్రమిస్తారు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. బంధువులలో ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. బయట వ్యక్తులతో సంప్రదింపులు చేసే సమయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేరుతాయి. మీకు ఉన్న రుణ సమస్యల విషయంలో కూలంకషంగా వ్యవహరించండి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా అనుకూలమైన సమయం కాదు. ఉద్యోగస్తులకు మంచి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. తోటి ఉద్యోగస్తుల నుండి ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఫలితాలు ఫలిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణించే సమయం. భాగస్వామ్య వ్యాపారస్తులు నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించవలసిన సమయం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ప్రయాణాలు చేస్తారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేవారు ఆచితూచి వ్యవహరించండి. కోర్టు వ్యవహారాల విషయంలో బాధ్యతగా ఉండండి. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.